ఆర్మూర్ పట్టణ మరియు మండల గణేష్ ఉత్సవ కమిటీ మెంబర్లకు పోలీసు వారు తెలియజేయనిదేమనగా, ప్రతి ఒక్క గణేష్ మండపం ఇన్ఛార్జి పోలీస్ పోర్టల్ నందు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా. అదేవిధంగా ఎవ్వరు కూడా డీజేలు అడ్వాన్స్ ఇవ్వటం కానీ, డీజే కానీ పెట్టినట్టయితే వాళ్ళపైన చట్టరీత్యా చర్య తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి బైండ్ ఓవర్ అయిన వ్యక్తికి 5 లక్షల రూపాయలు లేకపోతే సంవత్సరం జైలు శిక్ష ఉంటుంది. ఎవరు చట్ట ప్రకారం చట్టాన్ని ఉల్లంఘించినా వారిపైన అమౌంట్ని ఫోర్ఫిట్ చేయడం కానీ, జైలు పంపడం కానీ జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వీటిని పాటించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ సంవత్సరం మనకు ముఖ్యంగా ఆర్మూర్ పట్టణంలోని గుండ్ల చెరువు దగ్గర development works, mini tank bund work, అక్కడ డెవలప్మెంట్ వర్క్ జరగటం వల్ల అక్కడ 33K line ఒకటి ఉంది. దానివల్ల ఎత్తైన విగ్రహాలు ఎవరైనా ఇమ్మర్షన్ తీసుకొచ్చినట్టయితే ఇబ్బందికరంగా ఉంది. అక్కడ ట్రాఫిక్ కంజెషన్గా ఉంది కాబట్టి ఎవరైనా అక్కడ 10 ఫీట్స్ హైట్ కంటే ఎక్కువ విగ్రహాలు తీసుకురావద్దు. దానికి ఆల్టర్నేటివ్ ఇమ్మర్షన్ పాయింట్ మామిడిపల్లి కానీ, పెరికేట్ కానీ, కొట్టార్మూరు దగ్గర కానీ మీరు ఆల్టర్నేట్ ప్లేస్ చూసుకోండి, లేదా ఇతర ప్లేస్కి ఎక్కడికైనా ఇమ్మర్షన్కు ప్రిపరేషన్ చేసుకోండి. దయచేసి అక్కడ 10 ఫీట్ల కంటే ఎత్తైన విగ్రహాలు ఎవరు కూడా తీసుకురావద్దని ముందస్తుగా ఆర్మూర్ పోలీస్ తరపు నుంచి తెలియజేయడం జరుగుతుంది. అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ మీరు ముందుగా తెలుసుకోవడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. పెద్ద విగ్రహాలు తెచ్చి ఇబ్బంది కావద్దు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ పోలీసుకు కోఆపరేషన్ ఉండి ప్రతి ఒక్కరూ గణేష్ ఈ శోభాయాత్రని ఎలాంటి అవాంఛనీయ సూచనలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో జరపాలని మా పోలీసు వారి విజ్ఞప్తి.